రాష్ట్రంలో పేకాట, బెట్టింగ్స్, గేమ్స్లను నిషేధించిన పోలీసులు ఆన్లైన్ వేదికగా యథేచ్ఛగా జరుగుతున్నా వాటిని అరికట్టడం మరిచారు. ఆన్లైన్ వేదికగా 100కు పైగా బెట్టింగ్ సంస్థలు 24 గంటల పాటు జూదాలను నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్రానికి చెందిన 10 లక్షల మంది ఆన్లైన్ బెట్టింగ్ వ్యసనంగా మారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. సినీ నటులు, సెలబ్రిటీల ప్రచారం వల్ల గడిచిన రెండేళ్ల కాలంలో బెట్టింగ్ యాప్ల ప్రభావం పెరిగిందని పోలీసులు తేల్చి చెబుతున్నారు. జూదంలో సులభంగా ఆర్జించవచ్చన్న సినీ నటుల, సెలబ్రిటీల మాటలను నమ్మిన యువకులు జీవితాలను నాశనం చేసుకుంటున్నారని పోలీసులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా నష్టపోయిన అనేక మంది యువకులు, ఉద్యోగులు, విద్యార్థులు ఈ యాప్ల వలన భారీగా నష్టపోయి అప్పుల ఊబిలో కూరుకుపోయారని పోలీసుల విచారణలోనూ తేలింది. ఏడాది కాలంలో ఈ బెట్టింగ్ యాప్ల కారణంగా తెలంగాణ వ్యాప్తంగా 20 మంది ఆత్మహత్య చేసుకున్నట్లు గుర్తించిన పోలీసులు వారి కుటుంబాలను కలిసి వివరాలు సేకరిస్తున్నారు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్లపై కఠిన నియంత్రణలు విధించాలని చూస్తోంది. ఈ కేసు మరింతగా ఉత్కంఠ రేపుతుండగా, సినీ తారల ప్రమోషన్ల కారణంగా ప్రజలకు ఎంతమేరకు నష్టం జరిగిందన్న కోణంలో విచారణ చేపడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ కేసులో నటీనటులు, సెలబ్రిటీలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారా అన్నదే ఇప్పుడు ఆసక్తికర అంశంగా మారింది.